అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితికి సంబంధించి మనకి ఒక ఇన్స్పిరేషన్గా ఉపయోగపడేటువంటి ఒక కథ ఉన్నదన్నమాట. అది ముఖ్యంగా DSC preparation చేసే వాళ్ళకి, ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి అది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అది ఏమిటి, దాన్ని ఎలా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అనేటువంటిది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మీకు వినాయకుడి యొక్క కథలో మనం చూసుకున్నప్పుడు శివపార్వతులు ఇద్దరు కుమారుల్లో, అంటే తెలుసు కదా మీకు, వినాయకుడు గణపతిని అలాగే కుమారస్వామిని ముల్లోకాలకు అధిపతిగా చెయ్యాలి కాబట్టి ఇద్దరు కుమారుల్లో మన గణేశుని చేద్దామని అని అనుకుంటున్నటువంటి సందర్భంలో కుమారస్వామి గారు ఫీల్డ్లోకి వచ్చి, ఏంది నాన్న ఇది, అన్నగారు కదలలేరు, మెదలలేరు, సరిగ్గా నడవలేరు, భారీ శరీరం ఉన్నది కదా, అలాంటి వానికి మీకు చక్రవర్తి హోదా అధిపతిని చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు కదా, స్పీడ్గా స్పందించలేరు కదా, ఇప్పుడు నన్ను చూడండి, నేను చాలా స్పీడ్గా ఉన్నాను కాబట్టి నాకు ఆ పదవి ఇవ్వండి అని తన యొక్క క్వాలిటీస్ని ముందును పెట్టి అక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇటు సందర్భంలో ఈ గణపతి చాలా ఫీల్ అవుతాడు అనమాట. అంటే మనం అంటాం కదా, ఆత్మన్యూన్యత భావానికి లోను అవుతాడు. అప్పుడు ఏం చేస్తారంటే, సరే ఇప్పుడు ఇద్దరు పోటీకి వచ్చారు, కానీ రూల్ ప్రకారం అయితే అగ్రజుడు అక్కడ రాజ్యానికి అధిపతి కావాలి, కానీ కొన్ని అనర్హతలు అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు లేవనెత్తావు కాబట్టి, సో ఇక్కడ పోటీ అనేటువంటిది ఏర్పడింది కాబట్టి మీ ఇద్దరికి నేను ఒక పోటీ పెడతాను, ఎవరైతే అందులో మంచిగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారో లేదా మంచి స్కోర్ ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి అధిపతి చేస్తాననేటువంటిది అతను తీసుకొస్తారన్నమాట. సరే ఏంటంటే అక్కడ ఆయన ఇచ్చినటువంటి టాస్క్ ఒక ప్రాజెక్ట్ ఇస్తాడు శివుడు. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే మొత్తం ముల్లోకాల్లో ఉన్నటువంటి నదులన్నింటిని కూడా మీరు ఎవరైతే త్వరగా పుణ్యస్నానాలు చేసి నా దగ్గరికి వస్తారో వాళ్ళకి ఈ రాజ్యాధిపతి హోదా ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఇది కాన్సెప్ట్ మీకు అందరికీ తెలుసు. అప్పుడు కుమారస్వామి మరి చాలా వేగంగా ఉంటాడు, చురుగ్గా ఉంటాడు, చురుకైన పిల్లోడు కాబట్టి అతను వేగంగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఎవరైతే డిసప్పాయింట్ అయ్యారో గణపతి దేవుడు డిసప్పాయింట్ అయ్యాడు. గణపతి, ఏంటి నాన్న నువ్వు చేసింది, నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి నేను లావుగా ఉన్నాను కదా, నువ్వు అలాంటి టాస్క్ ఇస్తే నేను ఈ ప్రాజెక్ట్ని ఎలా చేయగలుగుతాను, నేను ఇంతేనా, నా జీవితం ఇంతేనా అని డిసప్పాయింట్ అవుతున్న సందర్భంలో ఈ యొక్క శివుడు అతనికి ఒక మాట చెప్తాడు. నువ్వే డిసప్పాయింట్ కాకరా నాన్న, నీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రం పేరు నారాయణ మంత్రం. నారాయణుడు నదులన్నిటికి నీ జలాలన్నిటికి కూడా అధిపతి. నువ్వు ఆయన నామాన్ని నువ్వు స్మరించుకుంటూ నువ్వు ఇక్కడే ఉండి దాని ధ్యానంతో చెయ్యి, నిక్కచ్చిగా ధ్యానంతో చెయ్యి, మొత్తం ఆత్మవిశ్వాసంతో నీ యొక్క నమ్మకంతో నువ్వు ఆ యొక్క నామస్మరణ చేస్తూ చేసుకో, అది నీకు మంచి చేస్తుంది అని చెప్తాడు. సో గణపతి దేవుడు శివుడిచ్చినటువంటి ఆ మోటివేషన్ తీసుకుని నారాయణ నామాన్ని స్మరిస్తూ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు.
ఈ టాస్క్ మీకు అందరికీ తెలుసు. మొదలుపెట్టిన తర్వాత ఏమైంది, ఈ కుమారస్వామి చాలా వేగంగా నదికి వెళ్ళేటప్పటికి అది కుమారస్వామి వెళ్ళక ముందే అక్కడ గణపతి దేవుడు నదిలో స్నానం చేసి వస్తున్నట్టుగా కనపడుతుండేవాడు. ఇదేంటి ఇలా జరుగుతుంది అనుకునేవాడు. మళ్ళీ ఇంకొక నదికి వెళ్ళేటప్పటికి అక్కడ కూడా గణపతి దేవుడు ఇతనికంటే ముందు స్నానం చేసి వస్తున్నట్టుగా ఉండేది. అలాగే అన్ని నదుల్లో కూడా మొత్తం కోటి పైగా నదుల్లో స్నానం కుమారస్వామి కంటే ముందే చేసి గణపతి దేవుడు అక్కడికి వచ్చినట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. చివరాఖరికి ఈ కుమారస్వామి తన యొక్క లోపాన్ని అంగీకరించి, నేను సిగ్గుపడుతున్నాను, అన్నగారు చాలా మేధావి, అతని రాజ్యాధికారి అతనికి ఇవ్వండి అని చెప్పి అతను సైడ్కి వెళ్ళిపోతాడు. ఇందులో మనం తీసుకోవాల్సినటువంటి మోటివేషన్ కథ అయితే ఒకటి ఉన్నది. ఏంటంటే ఇక్కడ గణపతి దేవుడు లాంటి స్వభావం ఉన్నటువంటి చాలామంది పిల్లలు ఉంటా ఉంటారు అనేక రకాల. అంటే ఇక్కడ గణపతి దేవుడు తన యొక్క శరీరాకృతి కదలైనటువంటి స్థితి అతనికి ఒక డిజబిలిటీగా మనకు కనిపిస్తున్నది. అలాంటివి మనలో చాలామందికి కనబడుతుంటాయి. నేను చేయలేకపోతున్నాను, నేను సాధించలేనేమో, నాకంటే వాళ్ళు బాగున్నారు, నాకంటే వాళ్ళు బాగా చదువుతున్నారు, నాకంటే అమ్మాయి బాగా చదువుతుంది, వాళ్ళ పరిస్థితులు చాలా బాగున్నాయి, నేనేంద్ర ఎలా ఉన్నాను అనేటువంటి భావనతో, ఆత్మన్యూన్యత భావనతో చాలామంది ఉంటారు. వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, మనం ఒక పద్ధతిగా, ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక నమ్మకంతో మనం కనుక ప్రయత్నం చేసినట్లయితే ఆ సక్సెస్ అనేటువంటిది మనకు వస్తుంది. అందులో మనం పూర్తిగా మన యొక్క దాన్ని ఏమంటారు, పూర్తిగా నిమగ్నమై కనుక చేస్తే ఆ యొక్క అందులో గ్రోత్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే రెండోది, దేనికోసమో ఎక్కడికో వెళ్ళి మనం పరుగులు పెట్టక్కర్లేదు. మనం ఉన్న చోటే నిలబడి, మనం ఉన్న ప్లేస్లోనే ఉండి మనం అద్భుతాలు చేయొచ్చు అనేటువంటిది కూడా ఇక్కడ మనం ఈ యొక్క స్టోరీలో మనం స్ఫూర్తిని పొందొచ్చు. ఎందుకంటే గణపతి దేవుడు ఎక్కడికి పోలేదు, ముల్లోకాలు తిరగలేదు, పుణ్యస్నానాలు ఆ నదుల్లో ఎక్కడ స్నానం చేయలేదు. కానీ అక్కడ ఉన్న చోట నుంచే, అక్కడి నుంచే అతను అన్నీ చేసినట్టుగా అతను చేయగలిగాడు. కారణం ఏంటంటే అతను అనుసరించిన విధానం, అనుసరించినటువంటి పద్ధతి, వ్యూహం అన్నమాట. అలాగే మీరు కూడా వివిధ పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఎక్కడో ఏదో జరుగుతుంది, ఎక్కడో ఏదో పరుగులెట్టి ఉరుగులెట్టడం కాదు. మీరున్నటువంటి ఊర్లోనో లేకపోతే మీరున్నటువంటి ఆ ప్రదేశంలోనే మీరు అద్భుతం చేయొచ్చు. అర్థమైందా? అద్భుతం చేయొచ్చు. మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా మీకున్నటువంటి అతి తక్కువ వనరులను ఉపయోగించుకునే మీరు అద్భుతం అనేటువంటిది చేయొచ్చు విద్యార్థులారా. సో ఇక్కడ మనం దాన్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. మరొకటి మనం ఈ గణపతి కథ నుంచి తీసుకోవాల్సింది, పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన దగ్గర ఉన్నటువంటివి ఏమీ కూడా మనం ఎలా చూస్తామంటే చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. మనకున్నటువంటివి మన దగ్గర ఒక 10 పుస్తకాలు ఉన్నాయి లేదా 15 పుస్తకాలు ఉన్నాయి అనుకో, వాటిని చాలా తక్కువగా చూస్తాం, ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి కాబట్టి. లేని పుస్తకాల గురించి, లేని మెటీరియల్ గురించి, అక్కడ ఏదో అద్భుతం అన్న దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం. అంటే 90% కానుంటుంది, కాదంటలేదు. ఏదైతే 10% మన దగ్గర ఉండదో ఆ 10% గురించి ఆలోచిస్తూ 90% పాడు చేస్తూ ఉంటాం.
అలా కాకుండా నీకు ఏదైతే ఉన్నదో దాన్నే నువ్వు పదే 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 చదివితే, గణపతి దేవుడు ఏదైతే నారాయణ మంత్రాన్ని పదే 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 చదువుతూ అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చాడో, నీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ని నువ్వు ఫుల్ఫిల్గా చదువుతూ పదే పదే దాని మీద దృష్టి పెడుతూ పదే పదే అదే చదువుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నీకు అందులో గ్రోత్ అనేటువంటిది వస్తుంది, అందులో సక్సెస్ అనేటువంటిది వస్తుంది అనడానికి ఈ కథను మనం స్ఫూర్తిగా తీసుకోవచ్చు. ఎందుకంటే మీలో చాలామంది నేను గమనిస్తూ ఉంటాను, మీకు మీరు ఫీల్ అవుతూ ఉంటారు, ఎదరిలోని కంపేర్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఉన్న మా దగ్గర లేవంటారు, వాళ్ళ దగ్గర అద్భుతమైనటువంటి మెటీరియల్ ఉందంటారు, మా దగ్గర లేదంటారు, మీ దగ్గర ఉన్నాయి మాత్రం మీకు తక్కువగా వాటిని చులకనగా తక్కువగా భావిస్తూ ఉంటారు. లేకపోతే వాళ్ళు ఎక్కడికో పోయారు, వీళ్ళు ఎక్కడికో పోయారండి మీరు బాధపడుతూ ఉంటారు, నా పరిస్థితుల్లాగా అయిపోయినాయి ఎందుకని బాధపడుతూ ఉంటారు. సో ఇలాంటివి ఏం అక్కర్లేదు మనకి. భగవంతుడే మనకు ఒక మంచి స్టోరీ, ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ మనకి చెప్పడం జరిగింది. నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో నువ్వు గనక నిజాయితీగా పద్ధతిగా ధ్యానంలో ఉంటూ చేసినట్లయితే, అంటే ఒక టాస్క్ మీద నువ్వు ఎటువంటి ఆలోచన లేకుండా అదే టాస్క్ మీద నువ్వు నిలబడితే కాలం నీకు అనుకూలంగా మారుతుంది, విజయం నీ చేతిలోకి వస్తుంది అని. ఎవరైతే నీ ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళే తమ యొక్క లోపాన్ని గ్రహించి నువ్వే నాయన, నువ్వే ఉండు అని చెప్పే పరిస్థితికి వస్తుంది. కుమారస్వామి ఏ విధంగా అయితే మొదట్లో విర్రవీగాడో ఆ తర్వాత చివరాఖరికి ఏమైంది, తనే అన్నగారినే ఉంచండి అని చెప్పారు. అలాగే నీ ప్రత్యర్థులు కూడా నిన్ను చూసి భయపడేటువంటి స్థాయికి నువ్వు వస్తావు. కాబట్టి ఎక్కడో ఏదో ఉంది, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, నేను ఎలాగున్నానంటే వద్దు. నువ్వు ఎలాగున్నా సరే నువ్వు నిక్కచ్చిగా నిజాయితీగా నిలబడి కష్టపడి చదివినట్లయితే, కష్టపడి నీ యొక్క రంగంలో నువ్వు కృషి చేసినట్లయితే నువ్వు అద్భుతాలు సాధించవచ్చు. ఈ కథ మనకి కేవలం డిఎస్సి ప్రిపరేషన్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో తీసుకోవచ్చు, అలాగే చాలా చాలా ఇతరత్ర అంశాల్లో కూడా మనం తీసుకోవచ్చు. మనం ఈనాడు ఈ సోషల్ మీడియా పెరిగిన తర్వాత ఎక్కడెక్కడ మూల మూల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఫేమస్ అవుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళే చేసేటువంటి పనిని చాలా ఇంట్రెస్ట్గా చాలా హార్ట్ఫుల్గా చేస్తూ ఉంటారు. ఎక్కడో వంటలు వండుతూ ఫేమస్ అయిన వాళ్ళు ఉంటారు, ఎక్కడో ఏదో చేస్తూ ఫేమస్ అయిన వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి పని, వాళ్ళు పెట్టినటువంటి ఎఫెక్టు వాళ్ళకి ఈరోజు ఆ స్థాయికి తీసుకొస్తూ ఉన్నది. అలాగే మీరు కూడా ఈరోజు మీరున్న ఊర్లో మీ గదిలోనే మీరు చదువుకోండి, చక్కగా చదువుకోండి, ఇతరులతో కంపేర్ చేసిన మానేయండి. మీరు మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ విజయం అనేటువంటి మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది విద్యార్థులారా. సో ఈ యొక్క కథని మన ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరందరూ కూడా మంచి స్థితికి వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారని, మీలో ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మన్యూనత భావాలను పక్కన పెట్టుకుని ఆత్మవిశ్వాసమైనటువంటి భావాన్ని ముందుకు తీసుకొచ్చి బలంగా ప్రయత్నిస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క కథను నేను చెప్పడం జరిగింది విద్యార్థులారా. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. జై హింద్.